మరి అదే విధంగా మేనత్తలు ఎట్లా మరి స్వప్న, మరి మామ శ్రీనివాసు, మామిడి రజిత, మామిడి శ్రీనివాసు, మరి పెద్దమ్మ ఎట్లా నీలవ్వ, పెద్దనాన్న రాజన్న, మరి చెల్లె అన్విత, మరి ఆత్మగల్ల వల్లంతా రామనామ సంకీర్తన చేపించే దాతలు. కన్న తల్లి రేణుకని విడిచిపెట్టి తండ్రి వీరస్వామిని విడనాడి కన్నవాళ్ళ కడుపు గండి పెట్టి అకాల మరణంగా మరి మార్గ మధ్యంలోన టిప్పరు అటువంటి మృత్యువులా వెంటాడి మరి అన్నయ్యలను కానరాని లోకానికి తీసుకుపోయింది. ఏ లోకాన ఉన్న వాళ్ళ పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని నా మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ ఆట బొమ్మలో వచ్చి ఆడుకోని ఆ పిల్లలు ఇల్లెల్లిపోయనా, ఇంటి దీపాలు ఇల్లెల్లిపోయినాక కన్నవాళ్ళ కడుపు గండి పెట్టి చిన్నబాపుల చిన్నమ్మల విడిచిపెట్టి ఆత్మగల్ల తమ్ముల విడిచిపెట్టి అందరిట్ల పెద్ద వన్లు ఇల్లెల్లి పోతిరా కొడకా. ఒడవని దుఃఖం ఓడిగట్టి వెళ్ళిపోయినవా మా బిడ్డ వర్ష. ఇడుగాని ఈడుల్లా ఇల్లెళ్ళిపోయిండ్రా, ఆట బొమ్మల వచ్చి ఆడుకొని వెళ్ళిపోయిండ్రా. తెల్లారి పొద్దు కూకే పదకొండు రోజులు ఆయన రేపు ఎవరిళ్ళకు వాళ్ళు పోతే అగో మీ తల్లి మీ తండ్రి నా పిల్లలు లేరా అని పటములోన మిమ్మల్ని చూస్తే మా ప్రాణము దల్లడిచ్చే నా బిడ్డో. మా గుండెలు కూలిపాయన, మా పేగుల ఉసిపాయనా నా కొడుక విజయ్. తాత ఇలయ్య అని పిలువ వస్తావా, అమ్మ ఇలమ్మ అని పిలువ వస్తావా? ఆగో మీరు పుట్టినాడు మాకొక్క కొడుకు మాకొక్క బిడ్డ అని ప్రేమతోటి సాదుకున్నము కొడుక పెరుగు వీని మీగడోలే. అయ్యో బాబులాలా నా చిన్న బాబులాలా అని మమ్మల్ని మాట్లాడతార కొడుక, నీ నోటి పిలుపులు ముత్యాల మూటలుండెనే బిడ్డ. ఆకాశ దీపా నీవో నా కొడుక, అందాల దేవునివి కొడుక విజయ్.
ఆకాశ దీపానివో
ఓ నా కొడుక అందాల దేవుడివో కొడుకా విజయ్. ఆకాశ దీపానివో నా బిడ్డ, అందాల దేవతవే బిడ్డ వర్షవ్వా.
ఆకాశ దీపానివో
నా బిడ్డ
అందాల దేవతవే బిడ్డ వర్షవ్వ.
ఎవరు ఏమన్నారని నా బిడ్డ నాకు దూరమైతివమ్మా బిడ్డ వర్షవ్వా.
ఆకాశ దీపానివో నా బిడ్డ అందాల దేవతవే బిడ్డ హరిసవ్వ.
నీ రూపు దొరకాదమ్మా నా బిడ్డ, నీ మాట దొరకాదమ్మా బిడ్డ వర్షవ్వా.
ఆకాశ దీపానివో నా బిడ్డ అందాల దేవతవే బిడ్డ హరిసవ్వ.
వెళ్ళిపోయినావా నా బిడ్డ, నా ఇంటి దీపానివే బిడ్డ వర్షవ్వా.
ఆకాశ దీపానివో నా బిడ్డ అందాల దేవతవే బిడ్డ వర్షవ్వ.
పాపకారి దేవుడమ్మా నా బిడ్డ, బలగమ్ముల వాపి నాడా కొడుకా విజయ్.